అన్నదానం మహాదానమని, అమావాస్య రోజున అన్నదానం చేస్తే పుణ్యం లభిస్తుందని మున్సిపల్ చైర్మన్ ఎన్సీ రాజమౌళి అన్నారు. సోమవారం సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్లోని పార్థిశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అన్నపూజ నిర్వహించారు. అనంతరం ఆర్యవైశ్య నాయకులు నంగునూరి సత్యనారాయణ, కొమరవెల్లి సుధాకర్, దొంతుల సత్యనారాయణ ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య, ఇటిక్యాల మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ అందరికీ పార్థిశ్వర స్వామి ఆశీర్వాదం ఉండాలని పుట్టులింగం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమావాస్య అన్నదానం నిర్వహించడం జరిగిందని, క్రమం తప్పకుండా ప్రతీ నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినము, శ్రావణమాసము చివరి అమావాస్య రోజు. ఈ పొలాల అమావాస్య నాడు అన్నదానం చేస్తే ఎంతో పుణ్యప్రదము. అందుకే పవిత్రమైనటువంటి పార్థివేశ్వర దేవాలయ ప్రాంగణంలో ఈరోజు అభిషేకాలు అలాగే అన్నపూజ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ పురాతన దేవాలయంలో భక్తులందరూ ఏ కోరికలైతే కోరుకుంటారో ఆ ఈశ్వరుడు వారికి ప్రసాదిస్తుంటాడు. కాబట్టి ప్రజ్ఞాపూర్ గ్రామంలో అతి పురాతనమైనటువంటి ఈ పార్థివేశ్వర దేవాలయంలో ఈరోజు అన్నప్రసాదాన్ని చేస్తున్నటువంటి సోదరులు నంగునూరు సత్యనారాయణ గారు, కొమరవెల్లి సుధాకర్ గారు, దొంతుల సత్యనారాయణ గారు, వారికి ఆ రామలింగేశ్వర స్వామి, పార్థివేశ్వర స్వామి భోగభాగ్యాలు ఇవ్వాలని, ఇలాగే మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు అలాగే ఈ ఆలయ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పెద్దలు కౌన్సిలర్స్ ఉప్పల మెట్టయ్య గారు, అలాగే దుర్గా ప్రసాద్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులు, అలాగే రావిక పెద్దలు రావికంటి చంద్రశేఖర్ గారు, నంగునూరు సత్యనారాయణ గారు, దొంతుల సత్యనారాయణ గారు, ఐతా సత్యనారాయణ గారు, చెగ్గే గారు, శ్రీయర్ గారు, అలాగే సూర వైకుంఠం గారు, అలాగే ఇంకా మిత్రులు చాలామంది ఇక్కడ ఉన్నారు, విశ్వనాథం గారు, అలా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ బోలో పార్థివేశ్వర.
మేము యాభై ఏడు నెలల నుంచి ఏర్పాటు చేసినటువంటి అమావాస్య అన్నదాన కార్యక్రమము గజ్వేల్లో మా ఆర్యవైశ్య సోదర సోదరులతోటి ఎంతో ముందంజలో ఉంటూ మమ్మలను చూసుకుంటూ కుక్నూర్పల్లె కానీ, తూప్రానే కానీ, సిద్దిపేట కానీ, హైదరాబాద్ కానీ, భువనగిరి కానీ ఎక్కడనో చాలామంది మా తర్వాత ఒక ఇరవై ఏరియాలల్లో అమావాస్య అన్నదానం ఏర్పాటు చేసిండ్రు. అయితే ఈరోజు సోమవతి అమావాస్య సందర్భంగా శ్రావణ మాసం లాస్టు సోమవారం కనుక ఇక్కడ అన్నదానం చేస్తే బాగుంటుందని నిన్న మాస శివరాత్రి రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ చేద్దామనే ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరు ఒక పాట కూడా బిడ్డ చెప్పేటోని అందరూ ఎందరు అనేది.
మేము గజ్వేల్ పట్టణంలో చేస్తున్న అటువంటి అమావాస్య అన్నదానానికి మా గజ్వేల్ ఆర్యవైశ్యులు మా రాజమౌళన్ననే కానీ, మా మెట్టన్ననే కానీ, మా గోవర్ధన్ అన్న, మా ఐత సత్యము, మా దొంతుల సత్యనారాయణ, మా కొమురవెల్లి సుధాకర్ అన్న, మా నంగునూరు విజయ్ కానీ, ప్రతి ఒక్కరు సూరాంజనేయులు కానీ, భాస్కర్ కానీ, మేమంటే మేము ముందు వరుసలో మేము ఒక అమావాస్య రోజు ముగ్గురు నలుగురు, ఇప్పుడు వచ్చే పెద్దరమాస నాడు ఆరుగురు ఉన్నారు. ప్రజ్ఞాపురం డక్కన్ పట్లేజర్ వెంకటయ్య ఉన్నాడు, ఆ తాటినారాయణ కొడుకులు ఉన్నారు, మన బెల్జర్ సీను, చాలామంది ఆరుగురు కాంపిటీషన్లు వచ్చారు. ఆరుగురిది కలిపి ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఒక క్వింటల్ బియ్యం వండి అక్కడ అన్నదానం చేయాలనే ఆలోచన చేయడం జరిగింది. ఈ అమావాస్య రోజు అన్నదానం చేసినట్టయితే మన పితృదేవతలకు పిండ ప్రదానమే కానీ ఏదన్నా కానీ మోక్షం అనేది కలగాలంటే మనం కొన్ని మర్చిపోయినా కూడా ఈరోజు అన్నదానం చేసినట్టయితే మన పితృదేవతలకు పైన మోక్షం కలుగుతుంది. మనల్ని పితృదేవతలు మనల్ని కన్నందుకు వాళ్ళ రుణము ఈ విధంగా తీసుకుంటే మనకు కూడా మన పిల్ల పాపలకు అందరికీ మోక్షం జరుగుతుందనే ఆలోచనతోటి ఈరోజు అమావాస్య అన్నదానము గజ్వేల్లో ఉంటుంది. అయితే చాలామంది వర్షం పడుతుందనే ఆలోచనతోటి తర్వాత తర్వాత అంటే మా సుధాకర్ అన్న, మా దొంతుల సత్యనారాయణ గారి ఇద్దరు కలిసి ఇక్కడ ఏర్పాటు చేద్దామని ఈరోజు అన్నపూజ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా ఎన్సీ రాజమౌళి అన్న గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మా వార్డు మెంబర్ దుర్గాప్రసాద్ గారు, మా ఉప్పల మెట్టన్న కౌన్సిలర్ గారు, ఇక్కడికి అందరికీ విచ్చేసిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య నాయకులకు, భక్త బృందానికి పేరు పేరున మా అమావాస్య అన్నప్రసాద వాసవి సేవా సంఘం తరఫున మా ప్రెస్ మిత్రులకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు అమావాస్య అన్నదానంలో భాగంగా ఈరోజు ప్రాముఖ్యమైన సోమతి అమావాస్య సందర్భంగా స్వయంభూ కోరి కోరిన కోరికలు తీర్చే స్వయంభూ సో పార్థీశ్వర స్వామి దేవాలయం ప్రజ్ఞాపూర్ యందు ఈరోజు అమావాస్య అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఎన్నో పూర్వజన్మ సుకృతం ఉంటే ఇలాంటి మహత్తరమైన ప్రదేశంలో అన్నదానం చేయడం మహాభాగ్యంగా కల్పించడం జరుగుతుంది కల్పించడం జరుగుతుంది. ఈనాడు ఈనాటి అన్నదాతలు నంగునూరు సత్యనారాయణ గారు, దొంతుల సత్యనారాయణ గారు, అదేవిధంగా కొమరెల్లి సుధాకర్ సేఠ్ గారు ఈనాటి ఈ భాగ్యం వారికి కలగడం నిజంగా సంతోషం. ఐ సుమారుగా ఐదు సంవత్సరాల క్రితం అమావాస్య అన్నదానం ప్రారంభించి ని ఎలాంటి ఆటంకాలు జరగకుండా ప్రతి నెల వర్షం వచ్చినా వరద వచ్చినా ఏమొచ్చినా అమావాస్య అన్నదానం నిరంతరం జరగడానికి కారకులైన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గజ్వేల్లో ప్రారంభమైన అమావాస్య అన్నదానం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యులు ఎక్కడెక్కడ ఉన్నా ప్రతి పట్టణాల్లో ప్రతి గ్రామాల్లో సైతం అమావాస్య అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. అమావాస్య అన్నదానాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన గజ్వేల్ ఆర్యవైశ్య సంఘానికి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరియు అమావాస్య రోజు మన పితృదేవతలు అంటే ఎన్ని పూజలు చేసినా ఏమి చేసినా మన జన్మ ఇచ్చిన మన తల్లిదండ్రులు పూర్వీకులను పూర్వీకులను స్మరి స్మరించకపోతే అది వృధా అవుతుంది. కాబట్టి ఎవరిని మన తాత ముత్తాతలను ఎవరిని స్మరించడం మర్చిపోయినా ఎలాంటి మర్చిపోయినా ఈ అమావాస్య రోజు అన్నదానం చేయడం వల్ల మన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుందని పురాణాల్లో తెలపడం జరిగింది. కాబట్టి ఈ అమావాస్య అన్నదానాన్ని కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అట్లాంటి మహత్తరమైన ఈ కార్యక్రమంలో ఈరోజు భాగస్వాములైన మన వైశ్య సోదరులు కొమరల్ సుధాకరణ గారు మరియు నంగునూరు సత్యనారాయణ గారు, దొంతుల సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా స్వయంభూ ఈ పార్థీశ్వర దేవాలయంలో నిర్వహించడం నిజంగా వారికి మహత్తర అవకాశం ఆ పరమశివుడు కలిగించాడని, ఇక ముందు కూడా ఈ కార్యక్రమం నిరంతరంగా జరగడానికి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్యులు అందరూ సహకరిస్తారని కోరుకుంటూ.